నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు వినోద్ కుమార్.
వినోద్ కుమార్. మీరు గుంటకల్లో ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారన్న?
నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే.
పుట్టి పెరిగిందంతా ఇక్కడ. అయితే ప్రస్తుతం అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్న వెంకటేశ్వర యాదవ్ గారికి మీరు మద్దతు ఇస్తారా?
ఇస్తామండి. ఎందుకంటే నిరుపేదలకి ఆకలి తీర్చిన వ్యక్తి ఆయనే. 5 రూపాయలు అన్నా క్యాంటీన్ భోజనం పెట్టి, నాణ్యతమైన భోజనం పెట్టి, చాలామంది మేము కానీ పోయి అక్కడ పోయి తిన్నోళ్ళమే. స్టోర్ రైస్ కాకుండా అట్లా మస్తు రైస్తో చేయించాము. ఓ రోజు పప్పు, ఓ రోజు కర్రీ, సాంబారు, పెరగన్నము ఇట్లాంటివి తెచ్చినవన్నీ చాలా అద్భుతమైన భోజనం వడ్డించారు ఆయన. అట్లా వాళ్ళకి మద్దతు ఇవ్వకుంటే కష్టమే కదండి, ఇవ్వాల్సిందే కదా వాళ్ళకి. ఎందుకంటే అట్లా వాళ్ళు నాయకుడు అవ్వడం కానీ చాలా ఇంపార్టెంట్, వ్యక్తిగతంగా అంటే చాలా అవసరం. ఈ గుంటకల్ నియోజకవర్గానికి అయితే చాలా మేలు చేస్తాడని కానీ మేము చాలా అనుకుంటున్నాము. ఆయన వస్తే నియోజకవర్గంగా బాగుంటుంది, ప్రజలకి ఎన్నో కష్టాలు ఉన్నా కానీ తీరుస్తాడని ఎక్కువగా నమ్ముతున్నాము. ఇంతకు ముందు కానీ ఒకసారి రెండుసార్లు ఆయన ఫ్లెక్సీలో చూశాను. ఒకసారి ఇంతకుముందు మా ఇంటి దగ్గర ఒక అతను చనిపోయాడు, ఒక 10,000 సాయం చేశాడు ఆయన. కొద్దిగా అనిపించింది, ఓ ఈ ఇళ్ళలో కానీ స్కిల్ ఉంది, చాలా మంచి వ్యక్తి, ఇట్లా వారు ఉంటే కానీ మనకు కానీ నియోజకవర్గం బాగుంటుంది, మనం కానీ ఎన్నో ఆశలతో ముందడుగు కానీ వెళ్తాము, యూత్ని కానీ పట్టించుకుంటాడు అని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఒకవేళ ఆయన సొంతంగా పార్టీ కానీ పెట్టు, ఒక పార్టీగా కాకుండా సొంతంగా ఇండిపెండెంట్గా కానీ చేస్తానా కానీ నా మద్దతు అయితే తెలుపుతాను ఆయనకి. ఆయనకి ప్రచారం కానీ చేయగలుగుతాను, చేస్తాము.
ప్రచారం కూడా చేస్తారు, మీరు ఎప్పుడన్నా వెంకటేశ్వర యాదవ్ గారిని కలిసారా?
లేదు, కలిసలేదండి.
ఇంతవరకు ఎప్పుడు కలసలేదు.
ఆయన ఎప్పుడు నేను ఫ్లెక్సీల్లోన పోస్టర్లోన ఏదో బయట పోతుంటే చూసుంటాను. మాదో చెప్పాగా, మా ఇంతకుముందు మా ఇంటి దగ్గర చనిపోయింటే అతనికి 10,000 రూపాయలు సాయం చేశాడు. అప్పుడు చూసింది ఆయన్ని, అప్పుడైతే మాట్లాడలేదు, కలవలేదు. కానీ అన్న క్యాంటీన్లో భోజనం అయితే చేస్తామయ్యా, పోయి ఎంతో బాగా మేము వీక్లీ 3 టైమ్స్ అయినా పోతాం అక్కడ. మా బ్రదర్ ఒకరు ఉన్నారు, ఆయన పనికి పోతే అక్కడే పోయి తినొచ్చేవాడు. ఏ ఎక్కడ తిన్నావురా అంటే అన్న క్యాంటీన్లో పెడతారు కదా వెంకటేశ్వర యాదవ్, అక్కడ తింటున్నాం రా అని చెప్పాడు. అట్లా మాకు చాలామంది సంతోషంగా చాలామంది ఎంక్వైరీ చేశాము, ఏరా బాగుంటుందా భోజనం అంటే ఒకసారి పోయి తినిపోరా అన్నారు. తిన్నాము, చాలా బాగుంది. కానీ అట్లా నాయకుడు అయితే ఉంటే కానీ మేలు కదా అని కోరుకుంటున్నాను.